మనకు ఒకళ్ళే ఉన్నారు సార్, ఆల్టర్నేట్ అనేది లేదు సార్. ఆయన ఒకళ్ళే మనకు నైట్ టైం జ్వరం వచ్చింది ఈ రోజు నుంచి కొంచెం 101.
జ్వరమా? ఇందిరా.
సార్, ఇది 9:30 to 1 OP sir. ఇది ఆఫ్టర్ 1 o'clock నుంచి పక్క రోజు మార్నింగ్ 9:30 వరకు వచ్చే క్యాజువాలిటీ ఓపీ రిజిస్టర్ సార్.
ఇప్పుడు అది ఎమర్జెన్సీ సార్.
అంటే 1 తర్వాత ఓపీ అయిపోయిన తర్వాత వచ్చారు కాబట్టి మనం ఇటు సైడే ట్రీట్మెంట్ చేస్తాం సార్. ఇన్ కేసు బిలో 9 నుంచి 1 లోపు కూడా ఏదైనా ఎమర్జెన్సీ కేసెస్ ఉంటే అటు ఇటు షిఫ్ట్ చేయడం కుదరదు, పేషెంట్ అన్ఈజీగా ఉన్నారంటే ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తాం సార్. అది కూడా ఎమర్జెన్సీ ఓపీ లెక్కనే రాసుకుంటాం సార్.
వచ్చింది ప్లస్
మీరెక్కడే?
సార్ కొమరారం సార్.
మీదెక్కడ?
5 బెడ్స్ శాంక్షన్ అయి ఉన్నాయి సార్. 4 బెడ్స్ ఏమో నార్మల్ బెడ్స్. మన ఇల్లందు ప్రజెంట్ 40 మెంబర్స్ డయాలసిస్ పేషెంట్స్ ఉన్నారు సార్ రికార్డెడ్.
ఇప్పుడు ఎట్లా వీళ్ళు కొత్త వాళ్ళు
కొత్త వాళ్ళు రావాలంటే వీళ్ళల్లో ఒకరు సంథింగ్ వెళ్ళాల్సిందే సార్.
మార్నింగ్ అట్లా చూడు, మన R&R colony దిక్కు 3-4 ఎకరాలు 5 ఎకరాలు పడుతుంది.
కొంతమందికి ఫిజియలాజికల్ జాండీస్ అనేది ఉంటుంది సార్, 3 డేస్ లోపు. అవును సార్, ఫోటో థెరపీ.
అన్న ఇది సూర్యరశ్మి అన్న సింపుల్ D vitamin కోసం.
మన దగ్గర
అది డిగ్రీ డిహెచ్ఓ చేసినాను సార్ ఈరోజు. సార్ ఎవరికి సర్వీస్ మొత్తం నా 14 ఇయర్స్ సార్ బయట. 2024లో శిరీష మేడము మేము ఎంసీహెచ్ పెట్టుకుని ప్లాన్ చేసాం సార్. అక్కడ నుండి అంటే ఇన్ఫర్మేషన్స్ వచ్చాయి కొన్ని ఇన్ఫర్మేషన్ భద్రాచలం వచ్చారు, ఇక్కడ షిఫ్ట్ చేశారు సార్.
వస్తారు, ఇక్కడ దింపుతాడు, ఇక్కడ బంద్ చేసి ఉంటారు. 1 తర్వాత 2 o'clock వచ్చారనుకోండి, బంద్ చేసి ఉంటే ఏం చేయాలి? హాస్పిటల్ ఉందా అసలు బంద్ చేసినా కన్ఫ్యూజన్.
ఎలాంటి దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచినటువంటి హాస్పిటల్ చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నటువంటి సిబ్బందికి, వారితో పాటు డాక్టర్లకు కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఎవరైతే పేషెంట్లు వస్తారో పేషెంట్ జాగ్రత్త చూసి వారికి ఇచ్చినటువంటి మర్యాదతో పాటు గౌరవంగా తిరిగి పంపించే విధంగా ప్రతి ఒక్క సిబ్బంది కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారు అర్ధరాత్రి వచ్చినా కూడా వాళ్ళ ఆరోగ్యం బాగాలేక వస్తారు. అలాంటి వాళ్ళకు పిలిచి వైద్యం చేసే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం మరి డాక్టర్లు కానీ ఆ రోజు ఉన్నటువంటి సిబ్బంది, నర్సు కావచ్చు, ఎవరున్నా సరే వారికి ఉన్నటువంటి మరి ఆరోగ్యాన్ని క్షుణ్ణంగా పరిశీలించి వారికి ఏ అవసరం ఉందో చూసే విధంగా ప్రతి ఒక్కరు కూడా చర్య చేపట్టాలి. ముఖ్యంగా బాధలు ఉన్నటువంటి వారు అర్ధరాత్రి వచ్చినా కూడా లేచి మరి డోర్ కొట్టంగా లేచి వారి వైద్యానికి సంబంధించినటువంటి మరి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత తీసుకోవాలి. ఎవరొకరు నైట్ డ్యూటీ డాక్టర్ ఉంటే సరే నిద్ర అనేది అందరూ కామన్ ఉంటుంది, కాకపోతే పిలిస్తే పలికే విధంగా వారందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇది 100 బెడ్స్ అయిన తర్వాత మనం ఉన్నటువంటి సిబ్బంది పెరిగే పరిస్థితి ఇప్పుడే చెప్పారు. చాలామంది 25 మంది మరి స్టాఫ్ నర్సులు వచ్చారు, డాక్టర్లు 16 మంది వచ్చారు. మరి వీళ్ళందరూ కూడా అదే టైం మెయింటైన్ చేసే బాధ్యత తీసుకోవాలి. ఎవరైనా సరే టైం ముఖ్యం, హాస్పిటల్ కావచ్చు, అదేవిధంగా రాజకీయ నాయకులు అయినా సరే టైం అనేది ఇంపార్టెంట్. అది ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా అర్ధరాత్రి తలుగుడితే కూడా లేచి వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తెలుసుకునే మరి కార్యక్రమాన్ని తప్పకుండా వైద్య సిబ్బంది అందరూ కూడా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇది పెద్ద హాస్పిటల్గా మారింది. తప్పకుండా మనం పెద్ద హాస్పిటల్ని మరి ప్రజలకు మంచి ఉపయోగపడే విధంగా చక్కటి వైద్యం అందించే విధంగా మరి ప్రజల్లో నుంచి చక్కటి స్పందన రావాలి. ఎందుకంటే ఇవాళ పొద్దున చాలామంది చెప్పారు నాకు, హాస్పిటల్లో వైద్యం సరిగ్గా అందిస్తలేరు, టైంకి వస్తలేరు, కాబట్టి వాళ్ళ మీద మీరు దృష్టి పెట్టండి అని చెప్పి మా దృష్టికి తీసుకోవడం జరిగింది. మీరు అన్నిగా భావించద్దు. ప్రతి ఒక్కరూ కూడా కలిసిమెలిసి పనిచేసి వైద్యాన్ని మెరుగైన వైద్యంగా తీర్చిదిద్దే బాధ్యత కూడా తీసుకోవాలి. మీతో పాటు ఇక్కడ ఉన్న మున్సిపల్ చైర్మన్ కావచ్చు, వారి సిబ్బంది కావచ్చు, శానిటేషన్ అనేది ఇంపార్టెంట్, పరిశుభ్రంగా ఉంచే బాధ్యత తీసుకోవాలి. వారితో పాటు డాక్టర్ వెంకన్న గారు దీని బాధ్యత తీసుకొని ఎవరిని కూడా టైం మాత్రం కంపల్సరీ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ టైం వల్లనే కొన్ని ఆరోగ్యాలు కూడా బాగుపడతాయి. ఎందుకంటే ఆ టైం డాక్టర్ లేడనుకోండి ఇబ్బంది అవుతుంది, అక్కడ ఉన్నటువంటి మరి స్టాఫ్ నర్సు లేదనుకో ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ కూడా టైం మెయింటైన్ చేసినప్పుడు కొంత ప్రజలకి చక్కటి సంకేతం పోతే చక్కటి ఆలోచన వస్తుంది. పరిశుభ్రమైన మరి పరిస్థితిలో మనం కూడా పక్కన కూర్చున్నప్పుడు అంటే బాగాలేదు కొంచెం శుభ్రం చేసిన ఒక ఆలోచన వస్తుంది. టైంకి రానప్పుడు ఏం చేస్తుంటే వాడాల నుంచి దూరం చేస్తాం తప్ప అక్కడ పరిస్థితి అందరూ పరిశీలించే విధంగా ఆలోచన రాదు మనకు. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనంలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మన హాస్పిటల్ ఇది, మన పేషెంట్లు, మన కుటుంబం అని చెప్పి ఒక మంచి ఆలోచన తీసుకునే విధంగా డాక్టర్తో పాటు మిగతా సిబ్బంది అందరూ కూడా కరెక్ట్గా పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మున్సిపల్ చైర్పర్సన్ గారు పక్కన నేను కూడా 24 గంటలు అందుబాటులో ఉంటే ఏ ఇబ్బంది వచ్చినా మరి మేము ఇస్తాం. ఇప్పుడు చెప్పారు పోలీసు వారు కూడా కొంచెం వాళ్ళకి సమాచారం ఇచ్చి ప్రాంతాన్ని కొద్దిగా చూసే విధంగా కూడా తప్పకుండా ఒకసారి జీవి గారు కూడా చెప్తున్నా, పోలీసు వారిని అప్పుడప్పుడు వచ్చి విజిట్ చేయమని చెప్పి వాళ్ళు కూడా కొన్ని మరి ఇన్ఫర్మేషన్ ఇచ్చే బాధ్యత తీసుకోవాలని చెప్పి జీవి గారు చెప్తూ, అది కార్యక్రమంతో పాటు ఇక ముందు కూడా ఎలాంటి మరి కంప్లైంట్స్ లేకుండా ప్రజల నుంచి మంచి స్పందన రావాలి. ఎల్లందులో ఉన్నటువంటి హాస్పిటల్ మరి వైద్య విధానం పెద్ద పెద్ద హాస్పిటల్ అయింది, వైద్య విధానం పరిషత్ హాస్పిటల్ అయింది, చక్కటి వైద్యం అందిస్తున్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు. పక్క ఊళ్ళు ఉన్నటువంటి ఇప్పుడు మనకు సుమారు 6-7 మండలాలు వస్తాయి మనకు. కారేపల్లి కావచ్చు, కోటిగుండాల, అల్లపల్లి, టేకులపల్లి, ఎల్లందు, అదేవిధంగా బయ్యారం, ఇవన్నీ కూడా మన హాస్పిటల్కి సంబంధించినటువంటి ప్రాంతం కాబట్టి అందరూ కూడా బైపాస్ పోయే వాళ్ళు కూడా ఇటు రావాలి, ప్రైవేట్ హాస్పిటల్ పోయే వాళ్ళు ఇక్కడికి రావాలి. వచ్చే విధంగా మరి తీర్చిదిద్దే బాధ్యత కూడా తీసుకోవాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి.